Praise Lord. మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ఒక విషయాన్ని మీ అందరితో పంచుకోవడానికి నేను ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. ప్రసంగి 11వ అధ్యాయము 9వ వచనం ఏ విధిగా రాయబడి ఉంది. యవనుడా, నీ యవనమందు సంతోషపడుము, నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొను. సో ఈ మాట మనం చూస్తూ ఉంటాము. ఇక్కడ దేవుడు రెండు విషయాల్ని చెప్తా ఉన్నాడు. ఒకటి ఏంటంటే, మీ ఇష్టం చొప్పున మీ కోరిక చొప్పున జరిగించుకో అని చెప్తా. చెప్తూ ఆయన మరలా రెండవ భాగంలో ఏమని చెప్తా ఉన్నాడంటే, అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తీసుకొస్తాడు అని చెప్తా ఉన్నాడు. సో ఈ మాట నేను ధ్యానం చేస్తా ఉన్నప్పుడు దేవుడు నాకు ఒక మాట ఆయన తెలియజేశారు. ఏంటి ఆ మాట అంటే, free will is given, not free judgement. మనకి దేవుడు స్వీయ చిత్తాన్ని ఇచ్చాడు. అంటే దాని అర్థం ఏంటంటే, మనకి ఇష్టం వచ్చిన దాన్ని జరిగించుకోవడానికి, చేసుకోవడానికి ఆయన మనకి ఆయన ఫ్రీ will ఇచ్చారు ఆయన. But he was not give free judgement. ఆయన మనం ఏం చేస్తే దాన్ని సమర్థించుకుంటూ తీర్పు తీర్చుకునే అవకాశం మనకి ఇవ్వలేదు ఆయన. ఒకవేళ అలాగే ఇచ్చుంటే దేవుడు నిజంగా ఈ భూమి మీద జరిగే అనర్థాలను కానీ, ఈ భూమి మీద జరిగే ఘోరాలను కానీ ఏ వ్యక్తి కూడా ఏం చేయలేకపోతారంటే ఆపలేకపోతారు. ఎందుకంటే ఫ్రీ జడ్జిమెంట్ కనుక ఇవ్వబడితే కనుక ఎవరికి వాళ్ళే ఏం చేయబడతారంటే, వాళ్ళు చేసిన కార్యాల్ని మంచిదే మంచిదే, తప్పేమీ కాదు, ఇది కరెక్ట్ అని చెప్పి వాళ్ళకు వాళ్ళే తీర్పు తీర్చుకుని వాళ్ళు వాళ్ళే సమర్థించుకుని సపోర్ట్ చేసుకునే అవకాశం ఉండేది. కానీ దేవుడు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు, free will is given, not free judgement. నీకు స్వీయ చిత్తం ఇవ్వబడింది, నువ్వేదైనా చేయి. సో చిత్తం అంటే చాలా మంది తెలియదండి. చిత్తం అంటే, విల్ అంటే నథింగ్ బట్ చూసింగ్ పవర్, ఎన్నుకునే శక్తి. చిత్తం అంటే ఎన్నుకునే శక్తి. నువ్వు ఏదైతే ఎన్నుకుంటున్నావో అది నీ చిత్తం, అది నీ ఇష్టం అని అర్థం. సో నువ్వు ఏదైతే ఎన్నుకుంటున్నావో దాని ద్వారా నువ్వు నీ చిత్తాన్ని తెలియజేస్తున్నావు, నీ ఇష్టాన్ని తెలియజేస్తున్నావు. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్, నాకు తిట్టడం ఇష్టం ఉండదు అని చెప్పి నువ్వు తిడుతున్నావు అనుకోండి అందరినీ, నువ్వు నీ మాటలేమో ఒక విషయాన్ని వెల్లడి చేస్తున్నాయి, కానీ నీ క్రియలేమో ఇంకొక విషయాన్ని వెల్లడి చేస్తున్నాయి. కానీ ఏదైతే నీ క్రియల ద్వారా వెల్లడి చేయబడుతుందో అదే నీ చిత్తం.
అదే నీ చిత్తం. సో కాబట్టి చిత్తము అంటే అర్థం ఏంటంటే ఎన్నుకునే శక్తి, చూజింగ్ పవర్, మన చూజింగ్స్, మనం ఎంచుకునే ఎంపికలు. సో దేవుడు చెప్తాడు, నీ ఇష్టం వచ్చింది ఎన్నుకోమని చెప్తున్నాడు దేవుడు. నీ కోరిక చొప్పున చెయ్యి అంటున్నాడు, నీ ఇష్టం చొప్పున జరిగించంటున్నాడు. అయితే అయితే అని ఆయన ఏమని చెప్తున్నాడంటే, వీటన్నిటిని బట్టి అవి మంచివైనా చెడ్డవైనా, అవి మేలుకరమైన నాశనకరమైన, అవి ఉపయోగకరమైన నిరుపయోగకరమైన, వాటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తీసుకుని వస్తాడు అని చెప్తా ఉన్నాడు. వస్తాడు అని చెప్పాడంటే ఖచ్చితంగా తీసుకుని వస్తాడనే కదా దాని అర్థం. సో కాబట్టి మనం ఏం చేయాలంటే మన చిత్తాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి. చాలా మంది నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం, నా జీవితం నువ్వెవరు నాకు చెప్పడానికి అని చెప్పి ఎవరైనా మనల్ని సరిచేసే ప్రయత్నం చేసేటప్పుడు, మనల్ని క్రమపరిచే ప్రయత్నం చేసేటప్పుడు పెద్దలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, సమాజంలో ఉన్న మంచివారు కావచ్చు, మన ఆత్మీయ సేవకులు, నాయకులు కావచ్చు, చాలా మంది ఏం చేస్తారంటే వారి మీద తిరుగుబాటు చేస్తారు. ఆ తిరుగుబాటు చేసే తత్వం ఎవరిదంటే గనక అపవాది యొక్క తత్వం. సో నేను చెప్పే విషయం ఏంటంటే, నువ్వు నిజంగా జ్ఞానవంతుడు అయితే, నువ్వు నిజంగా వివేకము కలిగినటువంటి వ్యక్తివైతే నువ్వేం చేస్తావంటే నీ చిత్తాన్ని దైవ చిత్తానుసారంగా ఉపయోగించుకో, నీ నిర్ణయాల్ని దేవుని సహాయంతో చేస్తావు. అప్పుడు నువ్వేం చేయబడతావు అంటే, తీర్పుల్లోకి వచ్చినప్పుడు నువ్వేం చేయబడతావు అంటే ప్రశంసించబడతావు, మెచ్చుకునే స్థాయిలో నువ్వు ఉంటావు. దేవుడు బలా సూపర్ అని నిన్ను ఆయన హత్తుకునే ఆ స్టేజ్కి నువ్వు వెళ్తావు అని నేను మీకు తెలియజేస్తాను. సో కాబట్టి దయచేసి అక్కడ యవ్వనుడా అని అర్థం ఏంటంటే కేవలం యవనస్తులకి ఈ మాట అని కాదు. ఆ మాటకి మూల అర్థం ఏంటంటే కనుక నేను ఆ మూల భాషలో ఆ మాటలను ధ్యానం చేసేటప్పుడు ఎవరైతే జీవితాన్ని భూమి మీద జీవిస్తున్నారో వారందరి కొరకు దేవుడి మాట చెప్పారు. సో కాబట్టి దయచేసి ఎవరికి వాళ్ళు ఎన్నుకునేటప్పుడు, మీరు ఏదైనా ఒక విషయాన్ని చేసేటప్పుడు, మాట్లాడేటప్పుడు, ముందుకు వెళ్ళేటప్పుడు వాక్యం దగ్గర ఆగి వాక్యం దానికి అనుమతిస్తే అప్పుడు ముందుకు వెళ్ళాలి. వాక్యం దానికి అనుమతిస్తే అప్పుడు నోరు తెరిచి మాట్లాడండి. వాక్యం దానికి అనుమతిస్తే అప్పుడు పని చేయడానికి ప్రారంభించండి. ఆ వాక్యము అనుమతి ఇవ్వని చోట కనుక మనం దాటుకుని వెళ్ళిపోతే దానికి వచ్చే నష్టం చాలా చాలా ప్రమాదకరం. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనం పెద్ద నేషనల్ హైవే రోడ్స్ మీద మనం ప్రయాణం చేసేటప్పుడు ప్రభుత్వం వారు ఏం చేస్తారంటే టోల్ గేట్స్ అరేంజ్ చేస్తారు. టోల్ గేట్స్ అంటే అర్థం ఏంటంటే కనుక ఆ రోడ్డు మెయింటెనెన్స్ కోసం, రెండు ఆ మార్గం మీద మనం వెళ్తా ఉన్నప్పుడు ఆ నిబంధనల్ని మనం ఉల్లంఘించకుండా, ఆ నిబంధనలు మనం మీరిపోకుండా, రెండు ఆ యొక్క ఫీజు మనం పే చేసి అప్పుడు మనం అక్కడి నుంచి మనం ఏం చేయబడతామంటే దాటుకుని ముందుకెళ్దాం. ఎవరైనా ఒకవేళ టోల్ గేట్ దగ్గర ఆగకుండా ఆ గేట్ను గుద్దుకుంటూ వెళ్ళిపోయారు అనుకోండి, ఊరుకుంటారండి ప్రభుత్వం వారు? వెంటనే వారి యొక్క వాహనాన్ని వారిని చూసి ఫోటోలు తీసి వాళ్ళ సమాచారం పట్టుకుని వాళ్ళ వాహనాన్ని సీజ్ చేస్తారు. రెండు, వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ ని క్యాన్సిల్ చేస్తారు. ఈ ప్రభుత్వమే అంత నిర్ణయాలు అంత చట్టాలు చేయగలిగితే మరి పరలోక ప్రభుత్వం మనం ఏది పడితే చేస్తే దేవుడు హర్షిస్తాడండి? దేవుడు ఊరుకుంటాడా? ఖచ్చితంగా ఊరుకోడు కదా. సో కాబట్టి దయచేసి మన చిత్తాన్ని, మన నిర్ణయాల్ని మన దైవానుసారంగా వాక్యానుసారంగా మనం ఉపయోగించినప్పుడు అవి మనకి శ్రేయస్సు ఆశీర్వాదం, ఇతరులకి శ్రేయస్సు ఆశీర్వాదం, దేవుని నామానికి మహిమ వస్తుంది. సో కాబట్టి మరలా నేను మీ అందరినీ వార్న్ చేస్తున్నాను, హెచ్చరిస్తా ఉన్నాను. ఫ్రీ will ఇవ్వబడింది, మీకు స్వీయ చిత్తం ఇవ్వబడింది. అయితే దాన్ని మీరు ఉపయోగించుకుని ఏది పడితే చేస్తానంటే కనుక ఫ్రీ జడ్జిమెంట్ అయితే లేదు. మీకు మీరే తీర్పు తీర్చుకోవడం, నేను జ్ఞానిని నాకు అంతా తెలుసు అని అనుకోవడానికి సామెతల్లో కూడా నేను జ్ఞానిని కదా నువ్వు అనుకోవద్దని ఉంది. తర్వాత ఒకడు తన మార్గం ఏర్పరచుకున్న మార్గం ఎట్టిదైనా వాడికి ఎలా కనపడుతుంది అంటే వాడి కంటికి మంచిగానే కనిపిస్తుంది అని వాక్యం చెప్తుంది. సో కాబట్టి free judgement is not given. మీకు తీర్పు తీర్చుకునే అవకాశం దేవుడు మీ చేతుల్లో అది పెట్టలేదు, అది ఆయన చేతుల్లో ఉంది. ఒక రోజు ఆయన నీతిని, న్యాయమును, సత్యమును, ఆయన వాక్యమును అనుసరించి ఆయన తీర్పు తీర్చినప్పుడు మనం మెచ్చుకోదగబడాలంటే, మనం అక్కడ సత్కరించబడాలంటే, అభినందించబడాలంటే we must live in life according the word. ఆ వాక్యం ప్రకారం దైవ చిత్తానుసారంగా మనం మన చిత్తాన్ని వాడుకోవాలని తెలియజేస్తూ మిమ్మల్ని దేవుడు అలాంటి జ్ఞానంతో నింపి నడిపించును గాక. దేవుడు మీకు అలాంటి కృపను అనుగ్రహించును గాక. May the Lord bless you.
பரம அழைப்பின் பந்தய பொருளுக்காய் நான் லக்கை நோக்கி ஓடுகிறேன், ஓடுகிறேன்.